Hey guys, hello, welcome back to our channel RT Lovers Vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. అండ్ మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము.
సో గాయ్స్, అందరికీ హ్యాపీ దసరా.
అండ్ అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ దసరా గాయ్స్. అందరూ దసరా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ 9 డేస్ బాగా హడావిడి ఉంటుంది హిందూస్ వాళ్ళ ఇంట్లో. అండ్ చక్రాలు, గారెలు అన్నీ వండుకున్నారా?
అరిసెలు,
కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అందరూ దసరా మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సో గాయ్స్, ఇంకా మేము ఈరోజు ఇంత హడావుడిగా ఉన్నాం, ఏడికి పోతున్నాం అనుకుంటున్నారా?
మేము కోదాడిపోతున్నాం గాయ్స్.
ఇంకా పొద్దున్నే లేచి తలస్నానం చేసి రెడీ అయిపోయినాం అనమాట. అండ్ మమ్మీ అయితే బుర్కా వేసుకుంటుంది, చూపిస్తాను. అది గాయ్స్ సంగతి. వ్లాగ్ కంటిన్యూ అయితే చూస్తా ఉండండి.
అండ్ మేమైతే బాయిని తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే అక్కడికి వెళ్తే వాళ్ళు వీళ్ళు అనే మాటలు పడి అంత చికాకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉంటే మంచిగా హ్యాపీగా తిరుగుతాడు, తింటారు. కాబట్టి ఇక్కడే వదిలి వెళ్తున్నాము. ఇక్కడ ఉండి మంచిగా తింటాడు. అక్కడ వాళ్ళు ఏదేదో అంటారు, ఇంకా వాళ్ళతో మనకి ఎందుకు? మనం వెళ్తున్నాము, మంచిగా ఉండి వచ్చేద్దాం. ఎవరితో ఒక మాట అనిపించుకోవడం అవసరం లేదు కాబట్టి. అండ్ ఈసారికి అయితే బాయిని తీసుకెళ్ళట్లేదు. అండ్ బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, don't skip it guys.
Yo mummy, ఏంది ఇంత అందంగా రెడీ అయ్యావు?
ఊరు వెళ్తున్నాను.
అబ్బో చూడండి గాయ్స్, ఊరు వెళ్తుందని అసలు ఎంత అందంగా రెడీ అయిందో మమ్మీ. అండ్
ఏముంది అన్నం పిచ్చియేగా, నాకు బంగారు వేసుకోలేదు కదా.
ఇంకా మేమైతే ఊరికైతే బయలుదేరుతున్నాము.
అనుకైతే వదిలిపెట్టి వెళ్తున్నాను ఫ్రెండ్, వాడికి తీసుకెళ్ళట్లేదు.
అనుని తీసుకపోవట్లేదు ఊరికి. అండ్ చూడండి, మమ్మీ అయితే ఈ శారీ కట్టుకుంది అనమాట.
ఎక్కువ
ఈ శారీ వేసుకుంది, ఎల్లో కలర్. అండ్ బాగుంది కదా. ఇంకా మమ్మీ అయితే ఇంకా ఇప్పుడు బుర్కా వేసుకుంటుంది. మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 11:46 అయితే అయిందనమాట. అండ్ మా అనుగాని తీసుకపోవట్లే, అనుగాని చూపిస్తా ఆగండి. ఇద్రా ఆను బహారా ఆటచిని మా బచ్చి మమ్మీ.
देखेंगे
చూడండి గాయస్, పిలవంగానే వచ్చిండు. ఊరికి తీసుకెళ్ళట్లే అని అసలు వీడు ఎంత బాధపడుతున్నాడో పాపం. తోక కూడా ఊపుతుండు చూడండి. ఓ కైకుమి పొద్దున్నే లేపేసి స్నానం చేయించా అనమాట. తీసుకుపోదాం అనుకున్నాము, బట్ బస్సులో ఎలా ఉండదు, ఆటోలో అయితే గొడవ గొడవ చేస్తాడు, ఎందుకులే అని చెప్పేసి అనుగాని తీసుకుపోవట్లేదు. అండ్ వాడైతే పాపం పొద్దున్నే లేపి స్నానం చేపిస్తే తీసుకుపోతామేమో అనుకున్నాడు. అను ఇదర్ దిఖా ఓ చిన్ని ఆతి గామ్ కాతి మీ ఇద్దరు ఆతి గామ్ కాతి అసలు ఇది బతా మూ బతా అలిగిండు. ఇంకా నాయనమ్మ ఇంట్లోనే ఉంటుంది కదా, నాయనమ్మ దగ్గర వదిలేసి వెళ్తాము అనుని. సో గాయస్, ఇంకా మమ్మీ అయితే బుర్కా అయితే వేసేసుకుంది అనమాట చూడండి. ఇంకా మేము ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతాము. లగేజ్ చూపిస్తాగండి ఎన్ని లగేజ్లు ఉన్నాయో. ఇంకా మా తాతయ్య అయితే కూరగాయలు అయితే తెప్పించుకున్నారు. ఇంకా మమ్మీ పొద్దున్నే వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చింది, అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఇదిగో బ్రో ఇట్రా.
మా చెల్లి చూడండి హనుకి తన స్పెట్స్ అయితే పెట్టింది అనమాట. ఇంకా బుజ్జగిస్తుంది వాడిని.
<laughs> అనుకి తచ్చా హై మాలూమ్ మమ్మీ, నికాల్ కళ్ళు పోతాయి సైడ్ స్పెట్స్ పెట్టుకుంటాను. సో గాయస్, ఇది వచ్చేసి లగేజ్ అనమాట, రెండు బ్యాగులు. ఇది వచ్చేసి ఇంకా ఇది ఇంకోటి చూడండి. అండ్ ఇక్కడ అయితే కూరగాయలు అనమాట, 4 కేజీలు టమాటాలు అయితే తెప్పించుకుంటున్నారు మా అమ్మమ్మ అయితే. చూడండి భలే ఉన్నాయి గోల్ గోల్గా టమాటాలు. అండ్ ఇక్కడ అయితే మిగతా అవి కూరగాయలు, అండ్ గోంగూర, పుదీనా, కరివేపాకు, అండ్ ఎండి మిరపకాయలు, సారీ పచ్చిమిరపకాయలు ఇవన్నమాట. ఇంక ఇవన్నీ తీసుకొని మనము ఊరికైతే వెళ్తున్నాం ఇప్పుడు. సో గాయస్, ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట. చూడండి అనుకి అందరూ జాగ్రత్తలు చెప్తున్నారు ఈడ. అన్నమ్మి జత్తన్ శని రోనకు మమ్మీ జత్తన్. ఇంకా నాయనమ్మకి అప్పచెప్పి అయితే పోతున్నాం అను కానీ ఈడ కట్టేసినాం ప్రస్తుతానికి. అండ్ జత్తన్ మమ్మీ చలో. సో గాయస్, ఇంకా మేమైతే మనిషి ఒక లగేజ్ పట్టుకొని ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండింగ్కి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. మమ్మీకి అయితే 2 లగేజ్లు అయితే ఇచ్చినాము. చెల్లి అయితే బ్యాగ్ తగిలేసుకుంది, ఇంకో బ్యాగ్ అయితే నేను చేతిలో అయితే పట్టుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే బస్ స్టాండింగ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. ఇదే అనమాట మన జగ్గయ్యపేట బస్ స్టాండింగ్. చూడండి, అండ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా బస్ స్టాండింగ్ దగ్గర అయితే నుంచున్నాము బస్సు వచ్చిందని చెప్పేసి. అండ్ మేమైతే ఫ్రీ బస్సులు పెట్టినారు కదా, ఫ్రీ బస్ ఎక్కుదామని అయితే నుంచున్నాం అనమాట. చాలా సేపటి వరకు ఒక 20 మినిట్స్ అట్లా అవుతుంది వెయిట్ చేసి. అండ్ అప్పటి వరకు బస్ అయితే రాలే అనమాట. చాలాసేపు చూసినాము. ఇంక ఈడ చెల్లి అయితే నుంచుని నుంచుని కాళ్ళు నొప్పులు వచ్చాయో ఏమో మరి, కూర్చుని చల్లగా ఇంకా డ్రింక్ అయితే తాగుతుంది. ఇంక ఈడ మధ్యలో అయితే ఒక చిన్న పాప అయితే కనిపించింది గాయస్ బస్ స్టాండింగ్లో. ఇంకా కొంతసేపు తనతో అయితే ఆడుకున్నాను అనమాట. చూడటానికి అబ్బాయిలా ఉంది కదా, ఇంకా తను వచ్చేసి పాప అంట గాయస్. ఎట్టయితే ఇంకా ఆటో ఎక్కి వెళ్దామని అయితే అనుకున్నాము. బస్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి చికాకు పుట్టింది. ఇంకా ఆటో ఎక్కుదాము అన్న టైంకి కరెక్ట్గా బస్సు వచ్చి ముందు ఆగింది అనమాట. అండ్ ఫైనల్గా అయితే ఇంకా బస్ అయితే ఎక్కినాం గాయస్. నేనేందంటే ఫ్రీ బస్ ఎక్స్పీరియన్స్ చేయాలి, ఫ్రీ బస్ ఎట్టాగన్నా ఎక్కాలి అని చెప్పేసి ఇంకా బస్ స్టాండింగ్లోనే ఆపినా అనమాట. మమ్మీ ఆటో ఎక్కుదామన్నా వద్దని చెప్పేసి. ఇంకా ఈడేందంటే అనుకున్నదొక్కటి అయినదొక్కటి, అంత ఇదిగా బ్యాగ్లో ఆధార్ కార్డులు పెట్టుకొని మరీ వచ్చినాం అనమాట బస్ స్టాండింగ్కి. బట్ ఏంటంటే మేము ఎక్కింది తెలంగాణ బస్ అనమాట. ఒకవేళ ఆంధ్ర బస్ ఎక్కేటట్టయితే ఇంకా జగ్గయ్యపేట నుంచి రాంపురం వరకు టికెట్ తీసుకోరు. అండ్ రాంపురం నుంచి మళ్ళీ కోదాడ వరకు 20 రూపాయల టికెట్ అయితే తీసుకుంటారనమాట. అండ్ కోదాడికి అయితే యాక్చువల్గా 30 రూపీస్ గాయస్ టికెట్. అండ్ 10 రూపాయలే అనమాట ఏదన్నా తగ్గేది అటు ఇటు చూసుకున్నా కానీ. ఇంకా ఏదో ఒకటిలేండి, ఇంకా బస్సు అయితే దొరికింది. అంతసేపు వెయిట్ చేసినందుకు ఏదో ఒక బస్సు అయితే ఎక్కినాము. ఇంకా ఇక్కడ రాంపురంలో అయితే బ్రిడ్జ్ చేస్తున్నారు అనుకుంటా నాకు తెలిసి అయితే. ఇంకా అక్కడైతే కొక్కులేని అక్కడ హడావుడి ఉందన్నమాట రోడ్డు మీద. అండ్ ప్లేస్ లేదు బస్సెస్ వెళ్ళడానికి కూడా, సైడ్ నుంచి అయితే తీసుకుపోయినారు బస్సు.
బస్ ఎక్కినామంటే చాలు గాయ్స్, మా చెల్లి విషయానికి వస్తే ఇంకా తనకి అసలు నిద్ర ఎక్కడి నుంచి పట్టిద్దో ఏందో మరి.
ఇంకా విండో సైడ్ కూర్చుంటే ఆ చల్ల గాలికి ప్రశాంతంగా పడుకుంటుంది అనమాట. ఇంకా తను కొంచెంసేపు పడుకొని లేచిన తర్వాత ఆకలి వేస్తుందంటే మనం బేకరీలో కొన్న ఐటెంలో నుంచి ఒక ఐటెం దిల్ పసంద్ తీసి అయితే తిన్నాం అనమాట నేను చెల్లి. మాక్సిమం ఇప్పుడు మనం కోదాడలోనే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి ఖమ్మం అడ్ రోడ్ గాయస్. ఇంకా మా తాతయ్యకి అయితే ఫోన్ చేసిన అనమాట, ఇడికి రాగానే నేను తాతయ్య పికప్ చేసుకోవడానికి బస్ స్టాండ్ దగ్గరికి రండి అని చెప్పేసి. ఇంకా తాతయ్య అయితే బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి పికప్ చేసుకున్నారు మమ్మల్ని. ఇంకా ఇప్పుడు వచ్చేసి మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాం గాయస్. ఇంకా పైన వ్లాగ్ తీసుకుందామని చెప్పేసి డాబా పైకి అయితే ఎక్కినాం అనమాట. నేనేందో కానీ చెల్లి అయితే చాలా ఎగ్జైట్మెంట్తో షార్ట్ వీడియోస్ అండ్ రీల్స్ తీసుకోవచ్చు అని డాబా పైకి అయితే వచ్చింది. మొత్తం అప్సైడ్ అనమాట. మేము ఎక్కినప్పుడు చల్లగా ఉంది, పైకి ఎక్కంగానే అసలు మస్తు ఎండ, ఎండ కళ్ళలో పడుతుంటే మాట్లాడడానికి కూడా రావట్లే అనమాట నాకు. ఆకాశంలో కూడా చూడలేకపోయినా అనమాట. సర్లే కానీ మీరు ఎంతమంది ఎండున్నప్పుడు ఆకాశంలో చూడగలుగుతాడు కామెంట్ చేయండి.
సో గాయస్, అందరూ ఏం చేస్తున్నారు? మాకైతే రీల్స్ తీసుకోవడానికి వస్తే మా ఫోన్కి పిచ్చి ముదిరింది.
అండ్ డాబా మీద అయితే ఉన్నాము, మస్తు ఎండ ఉంది గాయస్. ఇగోండి ఇదే అనమాట డాబా. అండ్ అక్కడ కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్, అండ్ అదే అనమాట ఎంఎస్ కాలేజ్. ఎంఎస్ కాలేజ్ ఆపోజిట్లోనే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. అండ్ మేము ఇప్పుడైతే కిందకి పోతున్నాం గాయస్. చెల్లి నాకన్నా ముందే వెళ్ళిపోతుంది, తనకు చికాకు పడుతుంది అనమాట ఎండలో. అండ్ తను వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడైతే చూడండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెనకాల బ్యాక్ సైడ్ అయితే మంచిగా ఎవరో హార్వెస్టింగ్ చేస్తున్నారు అనమాట ప్లాంట్స్. ఇక్కడ కాకరకాయ చెట్టు సంథింగ్ ఇలా అయితే ఉన్నాయి. అండ్ సరౌండింగ్ ఇల్లు ఇలా ఉంటాయి. నేను చెప్పినా కదా ఎంఎస్ కాలేజ్ అని, ఇదే అనమాట. అండ్ చూడండి ఇట్లా అది వచ్చేసి మా మామయ్య వాళ్ళ ఇల్లు గాయస్. పెయింటింగ్ ఇంకా వేయలే మామయ్య వాళ్ళు. అండ్ ఇట్లుంటుంది అనమాట. నేను మా తాతయ్య వాళ్ళ ఇల్లు మీకు కింద నుంచి చూపిస్తా, వెయిట్. సో గాయస్ ఇదే అనమాట మా తాతయ్య వాళ్ళ ఇల్లు. అండ్ నేను ఇప్పుడు ఆ ఫ్లోర్ నుంచి కిందకైతే వచ్చిన అనమాట చూడండి. అండ్ బయట కొన్ని చెట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి మా అక్కోళ్ళ కార్ అనమాట.
ఇంకా మేము వచ్చేసి ఇప్పుడు కోదాడలో జరుగుతున్న సద్దుల బతుకమ్మ ఫెస్టివల్ అయితే చూడడానికి అయితే వచ్చేసినాం అనమాట. అంతే బతుకమ్మ 9th day guys, last రోజు.
వామ్మో
అమ్మో ఈడైతే మస్తు హడావుడి ఉందన్నమాట, చాలా మంది అయితే ఉన్నారు. ఏడైనా దప్పిపోతే మళ్ళీ మనం ఎటు పోతామో కూడా అర్థం కాదనమాట, అంతమంది ఉన్నారు. ఇంకా అమ్మమ్మ చెల్లి అయితే ఆడ కూర్చున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం ముందుకైతే వచ్చినా అనమాట, వీడియో క్యాప్చర్ చేద్దామని చెప్పేసి. ఈడందరూ అయితే కోలాటాలు అయితే ఆడుతున్నారు అనమాట, భలేగా చూడండి.
ఇంకా వీళ్ళైతే ఇక్కడ కింద నుంచి కోలాటాలు ఆడుతున్నారు. అక్కడ చిన్న స్టేజ్ లా అయితే వేసినారనమాట. ఇంకా అక్కడైతే ముగ్గురు పార్టిసిపేట్ అయితే చేసినారనమాట అక్కోళ్ళు. అంటే ఎలా ఆడాలి ఏందని చెప్పేసి చూపిస్తున్నారు. ఇంకా వాళ్ళని చూసి ఇంకా కింద ఉన్న వాళ్ళు అయితే ఇంకా కోలాటం అయితే ఆడుతున్నారు. ఇంకా కోలాటమే కాకుండా ఇంకా కొన్ని
నార్మల్ సాంగ్స్ పెట్టి డ్యాన్స్ పార్టిసిపేషన్స్ కూడా చేసినారనమాట.
సర్లే కానీ మనుషులందరినీ చూపిస్తున్నావు, బతుకమ్మ ఏది ఇంతకీ అనుకుంటున్నారా? అదే గాయస్ నేను కూడా ఎత్తుక్కుంటున్నా అనమాట, మనుషుల మధ్యలో బతుకమ్మని ఎక్కడ పెట్టారు అని చెప్పేసి. ఇంకా బతుకమ్మలు అయితే అన్నీ ఒక సైడ్ అయితే పెట్టినారనమాట. సర్లే పద చూద్దాం అని చెప్పేసి నేను కూడా స్టార్ట్ అయినాను. ఇంకా ఇక్కడే ఉన్నాయన్నమాట అన్ని బతుకమ్మలు. చూడండి భలే బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, అన్ని పువ్వులతో భలే పేర్చి పెట్టినారనమాట.
అండ్ ఇక్కడ వచ్చేసి పెద్ద బతుకమ్మ ఒకటైతే ఉంది కదా, హైయెస్ట్ అన్నిటికన్నా పెద్దది.
ఇంకా
కోదాడలో అయితే ఒక ఆంటీ 5 ఇయర్స్ నుంచి అదే హైట్ ఇంకా అలాంటి బతుకమ్మనే తీసుకొని అయితే వస్తారంట ప్రతి సంవత్సరం. ఇంకా ఈసారి కూడా అవార్డ్ ఆంటీకి అయితే వచ్చిందనమాట ఇంకా ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ వాళ్ళ తరపు నుంచి. సర్లే కానీ ఇంత దూరం వచ్చినాము, బతుకమ్మతో సెల్ఫీ దిగకపోతే ఎట్లా అని చెప్పేసి ఇంకా స్పెట్స్ తీసి బతుకమ్మతో ఒక సెల్ఫీ అయితే దిగినా అనమాట. ఇంకా ఒక్కొక్కరు అయితే ఈడ ఎంత అందంగా ఉన్నారంటే ఆడపిల్లలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లే అనమాట గాయస్. కొత్త కొత్త డ్రెస్సులు వేసుకొని పూల జడలు అసలు చాలా బాగా రెడీ అయినారనమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు దాకా మంచిగా అందంగా రెడీ అయితే వచ్చినారనమాట, భలే అనిపించారు. ఇంకా ఈడ అయితే ఎమ్మెల్యే అంట, కోదాడ ఎమ్మెల్యే అయితే వచ్చినారు. ఇంకా ఇక్కడ హడావుడి అయితే ఉందన్నమాట గాయస్ చూడండి. ఇంకా ఎమ్మెల్యే ఎవరో కూడా నాకు అర్థం కాలే అనమాట, అంత హడావుడిలో ఎమ్మెల్యే ఎక్కడ ఎమ్మెల్యే ఎక్కడ అయితే అని చూస్తున్నా నేను, నాకు అర్థం కాలే అంతమందిలో ఎమ్మెల్యే ఎవరని చెప్పేసి. తర్వాత ఆ బ్యానర్ మీద ఉంటే చూసి ఇంకా తన ఎమ్మెల్యే అని అయితే అనుకున్నా అనమాట. ఇంకా మా అక్కోళ్ళ కూతురు అయితే ఇంకా తను కూడా ఇంకా ఇక్కడైతే బతుకమ్మ ఆడుతుంది అనమాట గాయస్. ఇంకా మేము చాలాసేపు అయితే ఉన్నాము, మ్యాక్సిమం గంటన్నర దాకా ఆడే ఉన్నాం అనమాట. ఇంకా ఇప్పుడు ఇంటికైతే పోతున్నాము.
The next day.
So guys అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దు పొద్దున్నే మా అమ్మమ్మ అండ్ అలానే మా చెల్లి అయితే చపాతీ అండ్ అమ్మమ్మ ఏం కర్రీ చేస్తున్నారు చపాతీలోకి? ఆలు కుర్మా అయితే చేస్తున్నారు. ఇంకా చూడండి అమ్మమ్మ చెల్లి భలే ఇద్దరు భలే పని కలుపుకొని చేస్తున్నారు అనమాట. ఏమంటారో తెలుగులో రావట్లే. ఇంకా మా తాతయ్య అయితే
టమాటా పచ్చడి ప్రిపరేషన్ చేస్తున్నారు.
టమాటా ప్రిపరేషన్ చేస్తున్నారు పచ్చడి కోసం.
టమాటా ప్రిపరేషన్,
ఇంకా మమ్మీ అయితే ఇవి చపాతీలు చేస్తుంది, చెల్లి అయితే ఇలా చేస్తుంది అనమాట.
చపాతీలు చేస్తున్నారు, రోల్ చేస్తుంది.
అండ్ చూడండి, అండ్ ఇది మార్నింగ్ కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. నిన్న ఏం వ్లాగ్ తీలే, ఇంకా వచ్చేసరికి లేట్ అయింది కదా, ఇంకా వ్లాగ్ ఏం తీలే అనమాట. ఇది నెక్స్ట్ డే అనమాట వ్లాగ్, ఊరికొచ్చిన next day vlog and continuation ఆ వ్లాగ్లోనే ఈ వ్లాగ్ కూడా. ఇంక ఈడైతే చూడండి మా అమ్మమ్మ ఆలు కుర్మా కోసం అయితే ఇవి ఫ్రై చేస్తున్నారు.
చెప్పినా కదా, ఇంకా ఈడైతే మమ్మీ అయితే చపాతీలు అయితే చేస్తుంది, చెల్లి కాలుస్తుంది, అమ్మమ్మ అయితే కర్రీ చేస్తున్నారు. చూసినారు కదా మీరు. ఇంకా మనమైతే జగ్గయ్యపేట నుంచి టొమాటోలు అయితే తెచ్చినాం కదా అమ్మమ్మల కోసం అని చెప్పేసి. ఇంకా అవైతే అమ్మమ్మ మంచిగా నీట్గా కడిగి ఇంకా అవైతే పచ్చడి అయితే పెడుతున్నారనమాట. ఇంకా కడిగిన టమాటాలు నేనైతే నీట్గా తుడిచి అయితే ఇచ్చిన అమ్మమ్మకి. ఇంకా అవైతే అమ్మమ్మ కట్ చేసి తాతయ్యకి అయితే ఇచ్చినారనమాట. అవైతే పిండుతారంట కదా సంథింగ్ ఏదో, నాకు అంత తెలియదు. ఇంకా అదైతే వీడియో తీలే అబ్బా, ఇంకా స్కిప్ అయిపోయింది అనమాట, అది తీయటం అయితే మర్చిపోయినాను. ఇంకా టమాటోలో నుంచి రసం తీసేసి అవైతే ఎండలో అయితే మంచిగా ఎండబెట్టాలంట కొంతసేపటి వరకు.
సో గాయస్ చూడండి, ఇంకా మన ఆలు కుర్మా అయితే మ్యాక్సిమం రెడీ అయిపోయింది అనమాట. అండ్ చూడండి
అండ్ చెల్లి అయితే చపాతీలు మొత్తం చేసేసింది, ఆలు కుర్మా కూడా దగ్గరకు వచ్చేసింది. అండ్ మనం తినడమే లేట్ అనమాట. నిన్న రాత్రి అయితే మా అమ్మమ్మ చికెన్ ఫ్రై చేసినారు, టేస్ట్ మస్తుంది, కానీ వీడియోలో చూపిలే.
ఇంకా ఈడైతే మన టిఫిన్ రెడీ అయిపోయింది, తింటమే లేట్ అనమాట గాయస్. చూడండి, చపాతీ విత్ ఆలు కుర్మా కాంబినేషన్ టేస్ట్ అయితే బాగుంటుంది కదా. ఇంతకు మీరు తిన్నారా టిఫిన్? ఏం టిఫిన్ చేసినారు ఈరోజు మార్నింగ్? కామెంట్ చేయండి. ఇంకా ఇవైతే 2 రోజుల వ్లాగ్ కలిపి నేను ఒకే దాంట్లో అయితే పెట్టినా అనమాట. సర్లే కానీ మీలో ఎంతమందికి చపాతీ అంటే ఇష్టం? అండ్ చపాతీ అయితే ఏ కర్రీలో అయినా కూడా బాగుంటుంది అనమాట. Dal curry, chicken curry, mutton curry, chicken fry, ఇట్లా ఏ కర్రీతో అయినా బాగుంటుంది టేస్ట్ రోటీ. ఓకే గాయస్, ఉంటాం. మళ్ళీ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి జరా. ఈ వీడియో నచ్చితే like, share, comment, subscribe. Bye.